కూడా పరిశుద్ధుడ జీవాధిపతి నీకు స్తోత్రములు. ప్రత్యేకంగా మా యొక్క ప్రభా లక్ష్మణ అన్న దాన్ని బట్టి ప్రత్యేకంగా నీకు వందనాలు. ఈ దినమున తండ్రి యందు నిద్రించినాడు. ప్రత్యేకంగా దుఃఖంలో మనకి తల్లికి కూడిచిన బంధువులకు ఆత్మీయులకు ప్రత్యేకంగా వందనాలయ్యా. భూస్థాపన కార్యక్రమంలో మనం కొనసాగుతుండగా మీరు సహాయం చేయండి. కొన్ని మాటలు ఆదరణ మాటలు చెప్తుండగా మీరే కృపను గ్రహించండి. పరిస్థితిని నాన్న మీరు దీవెనకరంగా మార్చమని, మీరే ఆదరించమని యేసు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. ఒక మాట బైబిల్ గ్రంథం నుంచి చూద్దాం. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక పదిహేనవ అధ్యాయం ఇరవై రెండవ వచనం, ఇరవై ఒకటో వచనం, ఇరవై నుంచి గమనిస్తే, ఇప్పుడైతే నిద్రించిన వారిలో ప్రథమ ఫలముగా క్రీస్తు మృతుల నుండి లేపబడి ఉన్నాడు. మనుషుల ద్వారా మరణం వచ్చెను గనుక మనుషుల ద్వారానే మృతుల పునరుత్థానము కలిగెను. ఆదామునందు అందరూ ఎలాగ మృతి పొందుచున్నారో అలాగే క్రీస్తునందు అందరూ బ్రతికింపబడుదురు. ప్రతివాడు తన తన వరుసలో బ్రతికింపబడును. ప్రథమ ఫలము క్రీస్తు. తర్వాత క్రీస్తు వచ్చినప్పుడు ఆయన వారు బ్రతికింపబడుదురు. ఒక అద్భుతమైన మాటను మనం గమనిస్తాం. జగత్తు పునాది వేయబడక మునిపే మనం అందరం ఎక్కడున్నామంటే క్రీస్తులో ఉన్నాం. బైబిల్ అంటుంది, నీవు మనుషులను మంటికి మార్చున్నావు, నరులారా తిరిగి రండని సెలవిస్తున్నావు. నరుని యొక్క ఆత్మ యెహోవా పెట్టిన దీపము. నరుని ఆయుష్ డెబ్బై సంవత్సరాలు, అధిక బలం ఉంటే ఎనభై సంవత్సరాలు, ఆయాసం దుఃఖమే. ఈ లోకంలో ప్రతి వ్యక్తి ఈ లోకయాత్రను ముగించాల్సిందే. దావీదు అంటాడు కదా, ఇగో లోకులు వెళ్ళాల్సిన మార్గంలో నేను వెళ్ళుచున్నాను. కాబట్టి ఒకరు ముందు ఒకరు వెనకాల, ఎవరు కూడా పర్మనెంట్గా ఇక్కడ ఉండడానికి రాలేదు. మరి నియమింపబడ్డ దినములో ఒకటేమో కాకముందే మన దినముల సంఖ్య ఆయన గ్రంథంలో లిఖితమైందంట. నాన్నగారి జీవితంలో దేవుడు నిర్ణయం చేస్తున్నాడు. తన భవిష్యత్తు ఎంతకాలం బ్రతకాలి అనేది దేవుడు నిర్ణయించినాడు. తన టైం అయిపోయింది. ఎందుకు దేవుడు ఆయన్ని ఈ దినంలో పిలుచుకున్నాడు అంటే క్లియర్గా దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది, వారి లోకంలో ఉన్న ప్రయాసాన్ని అంటే హాస్పిటల్స్ నిజంగా అమ్మ ఎంతో కష్టపడ్డది, నాకు తెలుసు. ఎందుకంటే నేను చాలాసార్లు తన దగ్గరకు వచ్చి అమ్మతో మాట్లాడిన తర్వాత తప్పకుండా తనని కలిసి తనతో మాట్లాడకుండా ఏ రోజు నేను వెళ్ళలేదు. ప్రార్థన చేసి తనను బలపరిచి వెళ్ళేవాడిని. నాతో చెప్పినాడు, నాన్న నాకు బాప్తిసం ఇయ్యి, నేను కోతపల్లి ప్రాజెక్టులో నేను బాప్తిసం తీసుకుంటా, నేను మారు మనసు పొందాలని నేను ఆశపడుతున్నా అని చెప్తూ వచ్చినాడు. అయితే తను ఆల్రెడీ పశ్చాత్తాపంలో ఉన్నాడు, తను రక్షించబడాలని ఆశ కలిగిన వ్యక్తిగా తను ఉన్నాడు. అందుకని బైబిల్ అంటుంది, యెహోవా భక్తుల యొక్క మరణం ఆయన దృష్టికి విలువగలది, ఒక జన్మదినం కంటే మరణదినమే. మనం డిసైడ్ చేయడానికి లేదు. నన్ను తను బాప్తిసం తీసుకోలేడు కాబట్టి ఇక నరకానికి వెళ్ళిపోయినాడు అని రక్షించబడలేదు అనడానికి వీలు లేదు. ఎందుకొరకు అంటే మరి సిలువలో ఒక వ్యక్తి ఉన్నాడు దొంగ, అయ్యా నీ రాజ్యంలో నన్ను జ్ఞాపకము చేసుకో అన్నాడు. నాతో పాటు నువ్వు పరదేశంలో ఉండు అన్నటువంటి మాట ప్రభు అన్నాడు. ఎందుకంటే వారి వారి పరిస్థితి అంతా కూడా ప్రభు తీర్పు తీర్చుట నా పని, పగ తీర్చుకుంటా నా పని, అది నీ పని కాదని చెప్పినాడు. కాబట్టి తన యొక్క జీవితం ఏంటో, తన బ్రతికేంటో, తన దేవుని సన్నిధిలో తను ఏకాంతంగా తన ఈ లోకయాత్ర ముగిస్తున్నప్పుడు ఏ విధంగా దేవునితో కుదిరిపోయినాడో ఆయనకు మాత్రమే తెలుసు, దేవునికి తనకు మాత్రమే తెలుసు. ఎందుకంటే దేవుడు హృదయమును అంతరంద్రియములను పరిశీలించే దేవుడుగా ఉన్నాడు. కాబట్టి బైబిల్లో ఒక అద్భుతమైన మాట ఏంటంటే, అయితే నిద్రించిన వారిలో ప్రథమ ఫలముగా క్రీస్తు మృతులలో నుండి లేపబడి ఉన్నాడు. నిద్రించిన ప్రతి వ్యక్తి తిరిగి లేపబడతాడని దేవుని వాక్యం సెలవిస్తుంది. అందుకనే నిరీక్షణలో ఇతరుల వల్ల మీరు దుఃఖపడకుండా నిమిత్తము మరి నిద్రించిన వారి గూర్చి మీకు తెలియకుండా ఉండడం నాకు ఇష్టం లేదు. క్రీస్తు మృతి పొంది తిరిగి లేచినని మనం నమ్మేలా అదే ప్రకారం ఆయన నిద్రించిన వారిని ఆయన మరలా తీసుకొని వస్తాడు. ఇప్పుడు తాను చనిపోలేదు. చనిపోయిన వారి గురించి ఏడవద్దు, కానీ నిద్రిస్తున్న వారి గురించి ఏం కావద్దట మనము. నిద్రించిన వారిలో ప్రథమ ఫలం ఎవరయ్యా అంటే క్రీస్తే. ఆయన నిద్రించినాడు, ఆయన చనిపోయినాడు, ఆయన సమాధి చేయబడ్డాడు, ఆయన తిరిగి లేచినాడు. ఆయన చెప్పినాడు, పునరుత్థానమును జీవమును నేనే, బ్రతికి నా యందు విశ్వాసం ఉంచిన వాడు ఎన్నటికీ చనిపోడు.
చనిపో
ఇప్పుడు ఆ, అందుకని ఇక్కడ ఏమంటున్నాడంటే ఇరవై రెండవ వచనంలో, ఆదామునందు అందరూ ఎలాగ మృతి పొందుతున్నారో అలాగే క్రీస్తునందు అందరూ బ్రతికించబడుదురు.
బ్రతికింపబడదు.
ఈ పండు తిను దినముగా నిశ్చయముగా నువ్వు చచ్చదు అని అన్నాడు. ఎవరన్నారా అంటే కడపటి ఆదామైన యేసుక్రీస్తు అన్నారు. ఆది యందు వాక్యముండెను, వాక్యము దేవుని తోడను, వాక్యమే దేవుడు. మరణ శాసనం ఎక్కడ ఉందో మరణ శాసనం రాసిన వాని మరణము ఆవశ్యకం. కాబట్టి ఆ మరణ శాసనాన్ని రాసిన ఆ దేవుడే, ఆ మరణాన్ని పలికినటువంటి ఆ దేవుడే మరి ఆ కడపటి ఆదాముకు ఒక కన్యక మరియ గర్భంలో జన్మించి ముప్పై మూడున్నర సంవత్సరాలు జీవించి మానవుడి ఆఖరి శత్రువు ఏంటంటే మరణమే. మానవుడి జీవితాన్ని ఏలుతుంది ఏంటంటే మరణమే. కాబట్టి ఆ మరణం నుండి, ఆ మరణ భయం నుండి, ఆ మరణం యొక్క బంధకాల నుంచి మానవుని విడిపించడానికి ఆయన ఏం చేసినాడంటే ఆ శిలువలో కూడా చివరకు రక్తం కార్చినాడు. అందుకని యేసు రక్తము ప్రతి పాపం నుండి మనిషిని ఏం చేస్తుందంట? పవిత్రపరుస్తుందంట. పాపము జీతం ఏంటంటే మరణం. పాపం వల్లనే మరణం ఉన్నది. పాపము లేకపోతే మరణం అనేది ఆరోపించబడదు. కాబట్టి యేసు రక్తము ప్రతి పాపం నుండి విడుదల. క్రీస్తు యొక్క ఆత్మ నియమము పాప మరణముల నియమం నుండి తప్పించను. పాపం ద్వారా పాపం చేసిన ప్రతి వ్యక్తి ఏం పొందుకుంటాడంటే మరణం పొందుకుంటాడు. అది నియమం. కానీ ఆ నియమాన్ని కొట్టివేయడానికి ఆత్మ నియమము దేవుడు ప్రవేశపెట్టినాడు. అందుకనే కన్యక గర్భవతి కుమారుని కంటది, అతనికి ఇమ్మానుయేల్ అని పేరు పెట్టబడుతుంది. ఇగో మరియా, నీవు భయపడకు, ఇగో సర్వోన్నతుని శక్తి నిన్ను కమ్ముకుంటుంది, నువ్వు గర్భము ధరిస్తుంది పరిశుద్ధ ఆత్మ ద్వారా.
ఆత్మ
మరి దేవుని ఆత్మ ద్వారా మరి నజరేయుడైన యేసు దేవుడు ఆత్మ కనుక ఆయన ఆరాధించేవారు ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించారు.
ఆరాధించాలి.
ఆత్మ అయిన దేవుడు ఆ కన్యక మరి గర్భంలోకి వచ్చేసేసాడు. ఆయన ముప్పై మూడు సంవత్సరాలు జీవించినాడు. ఆయన చ-, ఆయన ప్రాణం విడగా బండలు బద్దలైనాయి, సమాధులు తెరవబడ్డాయి, అనేక మంది పరిశుద్ధులు తిరిగి లేపబడుతూ వచ్చినారు. కాబట్టి ఇక్కడ ఏమంటాడంటే ప్రథమ ఫలం ఎవరై అంటే క్రీస్తు. ఆయన చనిపోయినాడు, ఆయన తిరిగి లేచినాడు. యేసు క్రీస్తు చనిపోయి తిరిగి లేచినాడని ఎవరైతే నమ్ముతారో ఆయనను నిద్రించిన వారిని కూడా ఆయన మరలా తీసుకొని వస్తాడు. మరి క్రీస్తు చనిపోయి తిరిగి లేచిండంటే అది నిజం. క్రీస్తు పూర్వం, క్రీస్తు శకం, క్రీస్తు అన్న మాట కూడా చరిత్ర లేదు. ఆయన జన్మించిన జన్మస్థలం ఉంది, ఆయన ప్రయాణించిన యెరూషలేము వీధులు, యూదయ, గలిలయ, సమరయ ప్రాంతాలు ఉన్నాయి కదా. ఆయన చ-, ఆయన సమాధి ఇప్పటి వరకు కూడా మనకు కనబడతా ఉంది. ఆయన చనిపోయింది నిజం, తిరిగి లేచింది నిజం. తిరిగి లేవడం మాత్రమే కాదు, నలభై దినాలు తన్ను తాను అనేకులకు సజీవుడుగా తను ఏమైనాడు కనపరుచుకున్నాడు. అందరూ చూస్తుండగా ఆరోహణమైపోయినాడు. ఆయన చెప్తూ వచ్చినాడు, ఇగో నేను స్థలం సిద్ధపరచ వెళుచున్నాను, నేను స్థలం ఎందుకంటే నేను మరలా వస్తా. యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయంలో అంటాడు కదా, మీ హృదయాన్ని కలవరా పడనీయకుండా, ఇగో నేను స్థలం సిద్ధపరచ నేను స్థలంలో మీరు లాగా నేను మరలా నేను రాబోతున్నాను అన్నాడు.
పడని
ఒక దినాన్ని ఆయన వస్తాడు. అయితే బైబిల్ అంటుంది, నిరీక్షణ ఇతరుల వల్లే మీరు దుఃఖపడకుండా నిమిత్తం నిద్రించిన వారి గూర్చి మీకు తెలియకుండా ఉండడం నాకు ఇష్టం లేదు. ఎందుకొరకంటే క్రీస్తు మృతి పొంది ఆయన తిరిగి లేచిన మనం నమ్మిన యెడల అదే ప్రకారం ఆయన నిద్రించిన వారిని ఆయన మరలా తీసుకొని వస్తాడు. ఒక దినాన మరి నాన్నగారిని మరి మనల్ని సృజించినటువంటి క్రీస్తు పట్ల చూస్తామన్న నిరీక్షణ కలిగిన వారు మనం ఉండాలి. అందుకని అపోస్తలుడైన పౌలు ఒక అద్భుతమైన మాట అంటాడు. ఏమంటాడో తెలిసిన, నేను క్రీస్తును సంపాదించుకున్నాను అన్నాడు. ఆయన బంగారం సంపాదించుకున్నా, వెండి సంపాదించుకున్నా, మనుషులు సంపాదించుకున్నా అనలేదు. ఆయన ఎవరిని సంపాదించుకున్నాడంటే ఆయన క్రీస్తును.
క్రీస్తు.
క్రీస్తు ఎవరయ్యా అంటే క్రీస్తు అన్న మాటకు అభిషక్తుడు అని అర్థం. అయితే ఆయన మన జీవం, ఆయన మన ఊపిరి అంటాడు పౌలు. కాబట్టి ఆ ఊపిరిని సంపాదించుకున్నాడు, ఆ జీవాన్ని సంపాదించుకున్నాడు. జీవిస్తున్నది నేను కాదు, క్రీస్తు యేసే నా యందు జీవిస్తున్నాడు. ఇగో మంచి పోరాటం పోరాడినా, నా పరువు కడముట్టించిన, నా కొరకు నీతి కిరీటం ఉంచు.
నీతి కిరీటం.
నేను ఎక్కడి నుంచి వచ్చినానో అక్కడ నేను వెళ్తాను. ఆ మార్గం నాకు తెలుసు, ఆ స్థలం నాకు తెలుసు. కారణం ఏంటంటే నా జీవం ఎక్కడ దాచబడి ఉందో, నా జీవానికి ఆధారం ఎవరో, నా ఉనికికి ఆధారం ఎవరో, నేను ఈ లోకంలోకి రాకంటే ముందే నాకు కావాల్సిన జలచరాలు, భూచరాలు, గాలి, నీరు, నేల, ఈ సమస్తమును ఎవరు సృజించినారో, నా కొరకు ఎవరు ప్రాణం పెట్టినారో, ఎవరు చనిపోయినారో, ఎవరు తిరిగి లేస్తున్నారో, ఎవరు నేను ఈ లోకయాత్ర ముగించిన తర్వాత నా కొరకు అత్యుత్తమైన సింహాసనం నా కొరకు సిద్ధపరిచినారో, ఎవరు నాకు సహా వారసత్వాన్ని ఇవ్వగలరో ఆయన నేను సొంతం చేసుకున్నా, ఆయన నేను కలిగి ఉన్నా. కాబట్టి నాకు ఇంకా మరణం అంటే భయము లేదు అని చెప్పినాడు. ఓ మరణమాని ముళ్ళు ఎక్కడ, ఓ మరణమాని విజయం ఎక్కడ? నీకున్న బలమంతా ధర్మశాస్త్రమే కదా. ధర్మశాస్త్రం పంటికి పన్ను, కంటికి కన్ను, ఓకే. కానీ ఆ ధర్మశాస్త్రాన్ని నెరవేర్చి కొట్టేసేసినాడు యేసయ్య. కాబట్టి మరణం అనేది క్రైస్తవ జీవితంలో లేదు. క్రీస్తు మృతి పొందినాడు, ఆయన తిరిగి లేచినాడు. ఆయన నమ్ ఆయన వారంట తన తన వరుస క్రమంలో వాళ్ళు ఏమవుతారంట?
లేపబడి.
బ్రతికించబడతారంట. బ్రతికిన ఆయన విశ్వాసం ఉంచిన వాడు ఎన్నటికీ చనిపోడు. క్రీస్తు యేసు నమ్మిన వారికి ఏ శిక్షావిధి లేదు అని దేవుని వాక్యం సెలవిస్తా ఉంది. అందుకని ఇరవై ఆరో వచనం గమనిస్తే కడపట నశింపజేయబడు శత్రువు ఏంటంటే మరణమే. మానవుడి యొక్క శత్రువు ఏంటంట మరణమే. కానీ ఆ మరణం ముళ్ళును ఆయన విరిచేసినాడు. ఆయన మన మరణానికి ప్రతిగా తాను మరణించినాడు. మనం కలిగి ఉన్న పాపాన్ని, పాప భారాన్ని బట్టి, ఈ దేహంతో చేసిన ప్రతి పాపాన్ని బట్టి, మన తలతో చేసిన పాపాన్ని బట్టి ఆ తలకు ముళ్ళ కిరీటం పెట్టబడ్డాయి. మన చేతులతో చేసిన పాపాన్ని బట్టి చేతులకు మేకు కొట్టబడ్డాయి. పాపానికి పరిగెడుతున్న మన పాదాలను బట్టి ఆయన కాళ్ళకు మేకు కొట్టబడ్డాయి. నీ నా దేహముతో చేసిన ప్రతి పాపాన్ని బట్టి, నీ నా దేహంలో కలిగిన ప్రతి పాప నియమాన్ని బట్టి ఆయన ఏం చేసినాడంటే మనకు రావాల్సిన శిక్ష యావత్తు ఆయన భరించినాడు. అందుకని అంటాడు, ప్రయాసపడి భారం మోసుకొని వచ్చిన సమస్త జనులారా, మీరు నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలగజేస్తాను, నేను సాత్వికులను, నేను దీన మనసు కలవాడిని అని అంటాడు ఆయన. కాబట్టి ఆ సాత్వికుడైన వాడు మనల్ని ఆహ్వానిస్తూ వస్తున్నాడు. మన జీవితంలో మనం కలిగి ఉన్నటువంటి పాప భారాన్ని, శాప భారాన్ని, మరణ భారాన్ని ఆయన కొట్టేస్తున్నాడు. అందుకనే ఆ ఆఖరి శత్రువు ఏంది మనిషి జీవితంలో అంటే మరణమే. ఈ మరణం అనేది అందుకని బైబిల్ ఇంకో మాట ఉంటుంది, వేదనకరమైన ఒకటి నాకు కనబడుతుంది, అది మరణం కంటే ఉరుల వంటి మనసు, బద్దకం కలిగినటువంటి స్త్రీ అన్నట్టు మాట చెప్తూ వస్తాడు. మరణం అనేది చాలా భయంకరమైనది అని దేవుని వాక్యం సెలవిస్తా ఉంది. మానవుడి జీవితంలో ఆకర్షితం ఏంటంటే మరణమే. ఈ ప్రపంచంలో ప్రతి వ్యక్తి దేనికి భయపడుతున్నాడు అంటే మరణానికే భయపడతా ఉన్నాడు. కానీ క్రైస్తవులుగా, క్రీస్తుని కలిగిన వారముగా మన మన కుటుంబస్తులు, మన బంధువులు, నాన్నగారు మరణించినారు కాబట్టి ఆ మరణానికి మనం భయపడొద్దు. మన జీవితంలో ఒక దినాన మరణం ఉంది, కానీ దానికి కూడా మనం భయపడాల్సిన అవసరం లేదు. ఎందుకొరకంటే మన జీవితాన్ని ఏలుతున్న ఆ మరణాన్ని, ఆ మరణ శాసనాన్ని ఆల్రెడీ ఆయన కొట్టేస్తున్నాడు. హల్లెలూయా. అందుకని అన్-, బా-, దేవుని వాక్యం అంటుంది, బ్రతికిన యందు విశ్వాసం ఉంచిన వాడు ఎన్నటికీ చనిపోడు. క్రీస్తు యేసునందున్న వారికి ఏ శిక్షా విధి. మనం సంతోషించాల్సిన విషయం ఏంటంటే యెహోవా భక్తుల యొక్క మరణం మన దృష్టికి విలువగలది. జన్మదినము కంటే మరణ దినము మేలు. కారణం ఏంటంటే ఈ లోకంలో ఉన్న ప్రయాసం మానాడు. నిజంగా తన చే-, మనకు తన చెంపకు గడ్డ అయిపోయింది, తన అనారోగ్యంతో ఉన్నాడు, చాలా రోజులు తను సఫర్ అవుతూ వచ్చినాడు. తల్లి ఏ రాత్రి అంటే ఆ రాత్రి హైదరాబాద్ హాస్పిటల్లో తిరిగి ఎంతగా పరిచయం చేయాలో అంతగా పరిచయం చేస్తూ వచ్చింది. ఎందుకంటే కళ్ళారా మేము చూస్తూ వచ్చినాం. అయితే తను ఎంతో ప్రయాసపడ్డాడు తన చివరి దినాలలో, తను ఎంతో కష్టపడుతూ వచ్చినాడు. తన బిడ్డకి కొంతకాలం పరిమితం అవుతూ వచ్చినాడు. కానీ ప్రభు తనను ఆదరించినాడు, ప్రభు తనను బలపరిచినాడు. అయితే తను పడుతున్న ఆ ప్రయాసంకు ఈ గతించిన కాలమే చాలు అని దేవుడు అనుకున్నాడు. మనం కాదనుకున్నది దేవుడు అనుకున్నాడు. మరి లక్ష్మణ్ గారు, నీ జీవితంలో నువ్వు జీవించిన సంవత్సరానికి గతించిన కాలమే చాలు. బైబిల్ అంటుంది, నువ్వు మనుషులను మంటికి మార్చున్నావు, నరులారా తిరిగి రమ్మని సెలవిస్తున్నావు. దేవుడు పిలిచిన తర్వాత ఎవరు కూడా ఆగలేరు. ఎందుకంటే నిన్ను నన్ను ఒక దినాన్ని పిలుస్తాడు. అందరూ కూడా ఈ లోకయాత్రను ముగించాల్సిందే. ఎందుకొరకంటే మనం కూడా ఒక దినాన ఈ లోకంలో ఉన్న ప్రయాసాన్ని మానాలి. బ్రతికున్న మనం ఒక దినాన మన కొరకు నిర్ణయించబడేది. ఈ మరణం ఏం తెలియజేస్తుందంటే ఇది నీకు నాకు అందరికీ సంభవిస్తుంది. ఎందుకంటే ఈ దినము మరి, మరి లక్ష్మణ్ గారికి ఈ దినాన్ని దేవుడు నిర్ణయించినాడు. తన ఈ లోకయాత్రను ముగించినాడు. ఇప్పుడు ఆయనకు ఏ హాస్పిటల్కి వెళ్ళాల్సిన అవసరం లేదు, ఏ ట్రీట్మెంట్ అవసరం లేదు, ఏ ఇబ్బంది అవసరం లేదు. ఆయన గురించి ఎవరు ఇబ్బంది పడాల్సిన పని లేదు, ఆయన కూడా ఇబ్బంది పడాల్సిన అవసరము లేదు. తన ప్రయాసం మానేసినాడు. ఇక తను ఎక్కడికి వెళ్ళిపోయినాడంటే తను ఏ జీవం నుంచి వచ్చినాడో బైబిల్ అంటుంది, జగత్ పునాది వేయబడక మునిపే మనమందరం క్రీస్తులో ఉన్నామంట. తరతరములకు మాకు నివాస స్థలము నీవే అని దేవుని వాక్యం అంటా ఉంది. కాబట్టి తను ఎక్కడి నుంచి వచ్చినాడో తను అక్కడికి వెళ్ళిపోయినాడు. ఆ నిత్య విశ్రాంతిలోకి తను వెళ్ళిపోయినాడు. కాబట్టి తన విషయంలో మనం దుఃఖపడద్దు, తన విషయంలో మనం కలవరపడద్దు. అయితే యథార్థముగా ఈ యొక్క భూస్థాపన కార్యక్రమంలో మనం ముందుకు వెళ్ళాలి. అయితే ఎందుకు మనం స్తుతించాలి? ఎందుకు మనము మరి అమ్మగారు చెప్తూ వచ్చింది, పాస్టర్ గారు ప్రార్థన చేయండి, మనం దేవుని స్తుతిద్దాం, దేవుని ఆరాధిద్దాం, పాటలు పాడదాం అని అంటే అప్పుడు మనకు ఎంతో సంతోషం. ఎందుకొరకు అంటే దేవుడు తనను తీసుకున్నాడు, తన ప్రయాసాన్ని మాన్నాడు. కాబట్టి మనం సంతోషించాలి. ఇది యెహోవా ఏర్పాటు చేసిన దినం, ఈయన మనం ఉత్సాహించి సంతోషించాలి. జననానికి ఒక దినం ఉంది, మరణానికి ఒక దినము ఉంది. జనన దినాన్ని దేవుడే నిర్ణయించినాడు, మరణ దినాన్ని దేవుడే నీ తండ్రులేమి కుమారులేమి అందరూ నా వశంలో ఉన్నారని దేవుని వాక్యం సెలవిస్తా ఉంది. కనుక తను ఈ లోకయాత్రను తను ముగించుకున్నాడు. అయితే తన నిత్య విశ్రాంతిలో తను ప్రవేశపెట్టబడ్డాడు. కనుక తన విషయంలో మనం ఏమాత్రం కలవరపడద్దు, ఏమాత్రం మనం దుఃఖపడద్దు. అయితే యథార్థముగా ఆ యొక్క భూస్థాపన కార్యక్రమంలో మనం వెళ్ళడము మనకు ఆశీర్వాదము అన్న సత్యాన్ని జ్ఞాపకం చేస్తూ ఈ మాటలు ముగిస్తున్నాను. దేవుని వాక్యం అంటుంది, ఈ మాటల చేత మీరు ఒకరినొకరు ఆదరించుకోండి. దేవుడిచ్చే ఆదరణ, దేవుడిచ్చే సమాధానాన్ని మీరు కలిగి ఉండాలని కోరుకుంటూ ఈ మాటలు ముగిస్తున్నాను. దేవుడు తల్లి కావాల్సిన ఆదరణ, రక్త సంబంధికులకు బంధువులు కూడా మనకు కావాల్సిన ఆదరణను ప్రభు అనుగ్రహించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుంటాం. దయగలిగిన దేవా, మహోన్నతుడా, పరిశుద్ధుడా, జీవాధిపతి, నీకు స్తోత్రం కలుగును గాక. ప్రత్యేకంగా లక్ష్మణ్ గారిని బట్టి నీకు వందనాలు. ఎంతో కాలం తనతో నాకు ఇచ్చిన సాహసం ప్రభువ, అయా కూట్పల్లి ప్రాజెక్టులో నాకు బాప్తిసం ఇవ్వండి పాస్టర్ గారిని అడుగుతూ వచ్చినాడు. మరి తన నాన్న తండ్రి ప్రభువ పరిస్థితులు, అనారోగ్య పరిస్థితులను బట్టి తన నాన్న బాప్తిసం ఇవ్వలేకపోయినాను. కానీ ప్రభువ తన స్థితిని అంతటి మీరు ఎరిగిన దేవుడు, తన ఆశను మీరు ఎరిగిన దేవుడు, తన ఆసక్తిని మీరు ఎరిగిన దేవుడు ప్రభువా, నీకు స్తోత్రములు. ఎప్పుడు చూసినా మందిరం గురించి, పరిచర్య గురించి, అయా నా దేవుని పని గురించి ఎక్కువగా ఆలోచించే వ్యక్తిగా తను ఉన్నాడు ప్రభువ. ఇదిగో నాన్న తండ్రి ప్రభువ, తనను మీరు అంగీకరించినారు. తన లోకంలో ప్రయాసాన్ని మాని నిత్య విశ్రాంతిలో ప్రవేశపెట్టడానికి తనకు మీరు అనుమతిస్తూ వచ్చినారు. దాని అంతటి బట్టి నాన్న నీకు వందనాలు. ప్రత్యేకంగా నాన్న దుఃఖంలో మునిగిన కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకోండి. ఆత్మీయులను, బంధువులను, స్నేహితులను, శ్రేయోభిలాషులను జ్ఞాపకం చేసుకోండి. భౌతికంగా తాను మాకు దూరమైనప్పటికీ ప్రభువా, అయా తను నిత్య విశ్రాంతిలో ఉన్నాడని ఒక దినాన్ని మేము అందరం కలిసి అయా నీతో పాటు తనను కూడా మేము చూస్తామని ఒక నిరీక్షణను నాన్న మీరు మాకు అనుగ్రహిస్తున్నందుకు నీకు వందనాలు. మీ ప్రత్యేకమైన అభిషేకాన్ని, ఆదరణను ఇక్కడ విడుదల చేస్తున్నానయ్యా. నేను వెళ్ళడం మీకు ప్రయోజనకరం, నేను వెళ్ళని యెడల ఆదరణకర్త మధ్యలోకి రాడని మీరు అంటూ వచ్చినారు. కృపగలిగిన దేవ, దయగలిగిన ప్రభువ, ప్రత్యేకంగా తల్లిని జ్ఞాపకం చేసుకుని తను ఎంతో పరిచర్య చేస్తూ వచ్చింది. ఎంతగానో నాన్న తండ్రి ప్రభువ తనను సహిస్తూ వచ్చినది. తనకు కావాల్సిన ప్రతిఫలం, తనకు కావాల్సిన ఆదరణ యేసు నామములో కలుగును గాక. ఇప్పుడు యొక్క హృదయంతో ప్రతి గాయము కట్టబడును గాక. మీరే కృపను గ్రహించండి. ఇప్పుడు వచ్చిన బంధువులు, స్నేహితులు, శ్రేయోభిలాషులు అందరిని బట్టి నీకు వందనాలు. రాబోతున్న దైవజనులను బట్టి నీకు వందనాలు. భూస్థాపన కార్యక్రమం అంతటి బట్టి నీకు వందనాలు అయ్యా. ఈ ముందున్న సమయం అంతటి నాన్న మీరు దీవెనకరంగా మార్చండి. మీ సంకల్పంలో, మీ ఉన్నత ఉద్దేశంలో నాన్న తండ్రి ప్రభా, ఈ దినాన్ని, ఈ భూస్థాపన కార్యక్రమం అంతటిని నాన్న మీ చిత్తానుసారంగా మీరు జరిపించమని ప్రత్యేకంగా నాన్న తండ్రి కుటుంబానికి తల్లి కావాల్సిన ఆదరణ, నెమ్మది, సమాధానం మాట్లాడుతూ ఈ కార్యక్రమం అంతటి ద్వారా మీరే మహిమ పొందగలరని యేసు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి.